Hello friends, welcome to our channel Nikshiptha Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక స్పెషల్ రెసిపీ, అదేంటంటే ఫిష్ ఫ్రై. దీనికి కావాల్సిన మసాలా తయారు చేసుకుందాం. ముందుగా టూ టేబుల్ స్పూన్ కారం, two tablespoon salt, one spoon పసుపు అండ్ వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ సపరేట్గా వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అందులోనే కొంచెం గరం మసాలా, మెంతి పౌడర్, ధనియా పౌడర్ అన్నీ వేసి ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇందులో వన్ లెమన్ కూడా వేసుకోవాలి. వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా మంచి పేస్ట్లా కలిపి పెట్టుకోవాలి. ఈ పేస్ట్ని ఫిష్ ముక్కలకి మంచిగా పట్టనివ్వాలి. ఇలా ఒక్కో పీస్ తీసుకొని మంచిగా వీటికి మసాజ్ చేసేయాలి. ఇలా కలుపుకొని ఒక థర్టీ లేదా ఫార్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మంచిగా ముక్కలకి ఉప్పు కారం అనేది పట్టుకుంటుంది. కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటే ఫిష్ పీస్ అనేది క్రిస్పీగా ఉంటుంది. అది మీ చాయిస్. హాఫ్ అన్ అవర్ తర్వాత ఫిష్ని ఫిష్ పీసెస్ని బయటికి తీసుకొని ఇలా స్టవ్ ఆన్ చేసి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా ఒక్కోటి మంచిగా వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ ఫోర్ పీసెస్ వేసుకున్నాను. నెక్స్ట్ బ్యాచ్లో మిగతా పీసెస్ని ఫ్రై చేసుకుందాము. ఫిష్ పీస్ అనేది ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ అవుతుంది. మంచిగా లోపలి వరకు కుక్ అవ్వనివ్వాలి. లో ఫ్లేమ్లోనే ఉంచాలి స్టవ్ని. ఇలా సైడ్లో వేడి వేడి ఆయిల్ పైన వేసుకొని కాల్చుకుంటే మీద కూడా ఈవెన్గా కుక్ అవుతుంది.
బాగుంది.
టెన్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ టర్న్ చేస్తూ ఇటు కూడా ఒక టెన్ మినిట్స్ కాల్చుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ పీసెస్ని కూడా వేస్తున్నాను. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫిష్ పీసెస్ని వేయించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి simple and tasty quick recipe మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.